శీతాకాలం వస్తూనే వెంట చలితో పాటు జలుబు, దగ్గు లాంటి రుగ్మతలు కూడా తెచ్చిస్తుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా అడపాదడపా తుమ్ములు, జలుబు, దగ్గు వేధిస్తూనే ఉంటాయి. చల్లని వాతావరణం కారణంగా తలెత్తే ఇలాంటి రుగ్మతల బారిన పడకుండా ఉండాలంటే రోగనిరోధక శక్తిని పెంచే పసుపును పాలతో కలిపి తీసుకుంటూ ఉండాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పసుపు పాలు తాగటం దినచర్యలో భాగంగా చేసుకోవాలి. దగ్గు జలుబుకు ఉపశమనం. విడవకుండా వేధించే దగ్గు, జలుబు, గొంతు నొప్పులకు ఉపశమనం పసుపు పాలు చక్కని ఉపశమనాన్ని అందిస్తాయి. పసుపులో యాంటీసెప్టిక్, ఆస్ట్రింజర్ గుణాలు ఉంటాయి. ఇవి శ్వాసకోశ సమస్యల నుంచి తక్షణ ఉపశమనాన్ని కలిగిస్తాయి. దగ్గుతో కందిపోయిన గొంతుకు మలాంలా పనిచేసే పాలతో పసుపు కలిపి తీసుకుంటే ఊపిరితిత్తుల్లోని కఫం కరగటంతో పాటు ఊపిరి తీసుకోవటం తేలికవుతుంది. ముక్కు దిబ్బడితో తల పట్టేస్తే వేడి పాలలో ఒక టీ స్పూన్ పసుపు కలుపుకుని తాగి చూడండి. క్షణాల్లో తలనొప్పితో పాటు ముక్కు దిబ్బడ కూడా వదులుతుంది. కామర్లు దాడి చెయ్యవు. పసుపులో ఉండే కర్క్యూమిన్ అనే కాంపౌండ్ శరీరంలో వైరస్ వృద్ధిని అరికడుతుంది. నీటి ద్వారా శరీరంలోకి చేరుకున్న వైరస్ త్వరితగతిన రెట్టింపు అవ్వకుండా పసుపు నియంత్రిస్తుంది. పసుపు సహజ సిద్ధమైన కాలేయ డిటాక్సిఫైయర్, అంటే కాలేయంలో చేరే విషకారకాలను హరిస్తుంది. పసుపు పాలు వైరల్ దాడి నుంచి కాలేయాన్ని రక్షించడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కాబట్టి కాలేయ సంబంధ పచ్చకామెర్లు లాంటి వ్యాధులు రావు. కంటి నిండా నిద్ర కోసం పాలలో సెరటోనిక్ అనే బ్రెయిన్ కెమికల్ మెలటోనిన్లు ఉంటాయి. ఇవి పసుపులో ఉండే వైటల్ న్యూట్రియంట్స్తో కలిసి ఒత్తిడిని తొలగించడానికి తోడ్పడతాయి. దాంతో మానసిక సాంత్వన చేకూరి హాయిగా నిద్రపడుతుంది. ఆర్థరైటిస్కు పరిష్కారం. వయసులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. వీటి ఫలితంగా కీళ్లు బలపడతాయి. కీళ్ల వాపులు, నొప్పులు తగ్గాలంటే పసుపు పాలను క్రమం తప్పకుండా వాడాలి. ఈ పాలు తాగడం వల్ల కీళ్ల కదలికలు, కండరాల పటుత్వం పెరుగుతాయి. రక్తశుద్ధి. ఆయుర్వేద వైద్యంలో పసుపును రక్తశుద్ధికి ఉపయోగిస్తారు. పసుపు పాలలో ఉండే పోషకాలు రక్త ప్రసరణను మెరుగుపరిచి లింఫాటిక్ సిస్టమ్ను కూడా శుద్ధి చేస్తాయి. ఋతుక్రమం నొప్పులు. ఋతుక్రమం గాడి తప్పినప్పుడు స్రావం సమయంలో బాధలు అధికమవుతాయి. ఆ సమయంలో శరీరంలో విడుదలయ్యే హార్మోన్ల ప్రభావం ఫలితంగా పొత్తి కడుపు, ఇతర ఒంటి నొప్పులు బాధిస్తాయి. ఈ నొప్పుల నుంచి ఉపశమనం పొందాలంటే పసుపు పాలు తాగాలి. ఋతుశూల నొప్పుల్ని హరించే ఏజెంట్లున్న పసుపును ప్రతిరోజు క్రమం తప్పకుండా పాలలో కలిపి తీసుకోగలిగితే కొంతకాలంలోనే సమస్య పరిష్కారమవుతుంది.